మా ఊర్లో ఎవరైనా రమ్మన్నారా ఎవరైనా రమ్మంటే చెప్పండి వాళ్ళకు ఒక పదివేలు ఇవ్వండి వాళ్ళకు పదివేలు ఇస్తే బతుకుతారు నాది మీ అమ్మ నాళ్ళని ఇంకో చేయి ఆపకుంటూ వాళ్ళకి పెట్టండి ఇంకోళ్ళు ఇంటికెళ్ళి అడుక్కోకుండా పెట్టండి ఎక్కడో చాలా పాడు పోల నుంచి ఈ ఊర్లో ఎందుకు వద్దరు ఇక్కడ ఎవరు కూడా ఉన్నారా రమ్మన్నారు మిమ్మల్ని ఎవరైనా పిల్లలు ఎవరు రమ్మన్నారు మీకు ఏ టౌజన్ పాపలేట్లు ఇచ్చి ఊరి మీద తిరిగి చేసుకోవడానికి ఏం పనులు లేవా ఈ మా గ్రామమే దొరికిందా అది ఎందుకు రావాలంటాను ఎందుకు మాకేం సాయం చేయాలి మీ వల్ల చెప్పండి ఏంటి సాయం చేస్తారు ఫోన్లో వెళ్ళిపోవడం మా ఊరు రావడం ఏంటి మా పేరు వారం రోజులు పది రోజులు గుడ్లో డిబ్బిలై కొట్టేయడం ఏంటి మీరు రాకుంటే ఎలాగ ఇంప్రమేజ్ ఇస్తున్నారు రాదు మీరు దొంగలకే ఎందుకు ఆ పిల్లలలో పాడు చేసేస్తారు ఆ చిన్నపిల్లలు చదువుకున్న పిల్లలే ఎంత స్కూల్ సెలవు అయితే మాత్రం ఎందుకు వచ్చారు ఇక్కడ ఎవడు ఏ లాంటి కొడుకు పిలిచాడు మా ఊర్లో మిమ్మల్ని ఏ నా కొడుకు పిలిచాడు మిమ్మల్ని మా ఊర్లో ఎవడ పిలిచాడు చెప్పండి ఎవడ పిలిచాడు మిమ్మల్ని ఒకటి రమ్మనండి ఇలాగా మరి ఎందుకు వచ్చారు మా ఊరు అసలు ఏటి పని కాదా మా ఊరు ఏటి పని ఏ పేపర్ పేపర్లకి మరి ఏంటి ఎవడు రమ్మాన మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళిపోతారు చేసి పనికి మళ్ళీ పని చేయడం మళ్ళీ రాడు ఎందుకు వచ్చారు మా ఊరు పని అంటే ఎవరు చేసి ఎందుకు వచ్చారు ఎవరు రమ్మల్ని ఎవరు రమ్మరు చాలా కొట్టే తీసాను రాయితీ ఈడో తీసాను రాయి ఉందే మీరు చెప్పకుండా ఎందుకు వస్తారు వీడియో చూసి వీడియోలో ఉందా రాయిదేడు నాడు చూసా చిన్నపిల్ల ఎలా తయారు చేస్తాను రా బుద్ధి జ్ఞానం ఉందా రా తాళం పడరా కోల్ ఎత్తండి తాళం పడరా కోల్ తాళం పడరా నాడు వీడియో తీసాను రాయి పెట్టుకుని వస్తా ఎందులో ఉంది ఇది పోలీసులకి ఆల్రెడీ లైవ్ వెళ్తుంది పోలీసులకి రాయి పెట్టుకుని వస్తాండి కుర్రాడు వీడు వయసు ఎంత ఎంత వయసు ఈ రాయి పెట్టుకుని కొడతాను నన్ను వీడియో అవుతుంది ఎవరు మీరు ఎందుకు వచ్చారు ఈ రాయి పెట్టుకోవచ్చు అవసరం వచ్చింది ఈ రాయి పెట్టుకుని కొడతాండి నన్ను ఏం అప్పారు మీరు ఏం చెప్పారు ఏం మప్పారు ఆడు వయసు అంత మీరు ఏం మప్పారు అంటే మీరు కొట్టి అండి కొట్టి అండి కోల్చాలి వెళ్ళి నాపుడెడ్డి కుర్రవండి ఇందులో ఇందులో ఉంది వీడియో ఉంది ఇందులో ఉంది నన్ను వీరు వీరుడు నడుస్తుంది చూపెడతా పోలీసులు పెడతాను ఈ రాయట్టుకొని కొడతాడు నన్ను ఈ పిల్లలకి రాయిట్టుకొని కొడతాడు ఏం చేస్తాడు ఏడు మీకు అవసరం మీకు అవసరం మీకు అవసరం సిగ్గుందా మీకు సిగ్గుందా ఆ పిల్లవాడిని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు సిగ్గుంది మీకు ఈ నన్ను కొడతాడు ఎంత మప్పారు మీరు మీకు ఏ ఎవరు పాడి తగ్గడానికి వచ్చారు మీకు ఏటావసరం ఎవరు నన్ను కొడతాడు ఇక్కడ మీకు ఎవరు రామ్మ మిమ్మల్ని అక్కడికి ఎక్కడ పెట్టాను ఇక్కడ ఎవరు రామ్మ ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు వచ్చారు ఎందుకు ఎందుకున్నారా ఏరికి మీకు సిగ్గుందా ఎందుకయ్యా బాబు సిగ్గుంది మీది ఎక్కడి నుంచి వచ్చారు ఎద్దు ఉన్నారు కష్టపడండి భారతదేశాన్ని ఎందుకు పాడు చేస్తారు మీరు సిగ్గు లజ్జ ఉంది ఆడతలు వీడి వయసు ఎంత ఈ వయసు ఎంత ఈ బెడ్ కొట్టుకుని నన్ను కొడతాడా మీరు మప్పారు ఇదే మప్పుతాను ఇదే మప్పుతాను రా

మళ్ళీనే పోల్ చేయని పోతారు వీడియో అవుతుంది ఇక్కడ ఎద్దుర్లాగా ఉన్నారు ఇద్దరులాగా సిగ్గు లజ లేదమ్మా చదువుకొని అమ్మ చదువుకొని జోలు చేసుకున్నాం ఎందుకమ్మా ఎవడు పాసిన కొడుకుని బతక పెట్టాను మీరు మేము ఏమ్మ తండంగా ఉన్నావురా ఏమమ్మా బుజ్జి వెళ్ళిపోడు కాదురా నాకు నేనాడు కూతురు తప్పురా చేసే తప్పి పిల్లలెందుకు ఆ వైసీడ్ నన్ను నా బెడ్ కొడుకుని కొడతాడు అది ఈ నెల తయారు చేశారు ఏమయ్యా బుద్ధి జనం లేదా ఈ బెడ్ కొడుకుని నన్ను కొట్టి కొడేడు ఇందులో ఉంది తాళ కొడరా తాళ కొటర అదే పోలీసు రమ్మన్నారు కదా పోలీసు వాడి రమ్మన్నారు కదా ఆండే తీసిరా ఇది తీసిరా బెడ్ ఒడ్డుకుని కొట్టిన మీరు ఇవాళ బెడ్ కొట్టుకుని కొట్టిన తరాపు ఇంకోటి చెప్తారా ఇరాడేట్రా తాళట్రా తల కొట్రా కోవి తల కొట్రా కోవి ఆడిని ఆడి అటు నాపడేటర్ నాకు అట్లా నాపడేట్రాండి అటు కోవిడ్ ఎట్టండి అండి మీకు నడు కోవి కోవిలో పోలీసులు వస్తాను ఆడి నన్ను బట్ పెట్టుకొని కొడతాడా అలా తయారు చేస్తారు మీరు వచ్చారా లేదు ఏదన్నా విందు అలా పోలీసులే వస్తారా మీదే ఊరు ఎందుకు వచ్చావు దొంగతన చెట్టుగా దొంగతా చెట్టు పోలీసు వస్తాం రాష్టం రాష్టం ఒంటి ఒంటి మీద ఒంటి మీద ఒంటి మీద చెయ్యాక మరి నీకు సిగ్గు లేదా ఆడవాళ్ళు తీసుకోండి ఆడవారికి అన్నం తింటున్నారా ఆడవాళ్ళు నీకు సిగ్గు లేదా ఆ రోజు నీకు సిగ్గుండరా నీకు సిగ్గుండాల ఆడవాళ్ళు సపోర్ట్ చేయాలి సిగ్గుండరా చెత్త ఎదోళ్లారా భారతదేశానికి భస్టపడిన చెత్త ఎదోళ్లారా సిగ్గు లజ్జ ఉండాలా ఏదోన్నారా దొంగ ఎదోన్నారా దొంగ ఏదో దొంగ నా రే కోలు ఇట్టదు మీకు సిగ్గు లజ్జ ఉంటే సిగ్గు ఉంటే ఈ చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఎందుకు ఎండతోటి ఈ పిల్లలు ఉద్యోగం చేసుకుని పిల్లలు ఎందుకు పాడు చేయడం